Amara Telangana ఛానల్ చూస్తున్నటువంటి యావత్ తెలంగాణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. డిసెంబర్ ముప్పై ఒకటి రోజు జరిగిన మద్యం విక్రయాలు మూడు వందల యాభై కోట్లుగా సమాచారము. డిసెంబర్ నెల మొత్తానికి గాను ఐదు వేల యాభై కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరగగా, ముప్పై ఒకటి డిసెంబర్ ఒక్క రోజులోనే మూడు వందల యాభై కోట్లు మద్యం విక్రయాలు జరిగినట్లు సమాచారం. తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల ముప్పై ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదైనట్లుగా కూడా సమాచారము. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో హనుమకొండలో ఒక విచిత్ర సంఘటన. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో చిక్కినటువంటి ఒక వ్యక్తికి నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ల అత్యధిక పాయింట్లు టెస్టులో వచ్చినట్లుగా సమాచారము. కాబట్టి మొత్తంగా చూస్తే తెలంగాణ వ్యాప్తంగా మద్యం విక్రయాలు అయితే జోరందుకున్నాయి నిన్నటి రోజున. దీనివల్ల ప్రభుత్వానికి మంచి ఆదాయం సమకూరినట్లే. సో ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని మీకు నిత్యం చేరవేస్తూనే ఉంటా. Thank you.